Mana uppugundur గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక అభినందనలు. మా గ్రామం యొక్క ప్రాశస్త్యం గురించి ఒక్కొక్క అంశం తీసుకొని చక్కగా మీ అందరూ పరిచయం చేయాలనే యొక్క చిరు ప్రయత్నానికి స్వాగతం చెప్తూ, మన గ్రామంలో విద్యాభివృద్ధి కోసం ఒక హై స్కూలు, ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల, మూడు ఎలిమెంటరీ స్కూల్స్, అలానే మూడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్న సంగతి అందరికీ విదితమే. కానీ మన గ్రామంలో ఓ సంస్కృత పాఠశాల ఉన్న సంగతి మీ అందరికీ తెలుసో తెలియదో నాకైతే తెలియదు, బహుశా తెలియదు అనుకుంటున్నాను. కానీ దాని యొక్క గొప్పతనం గురించి, మన గ్రామంలో ఉన్నటువంటి సంస్కృత పాఠశాల గురించి మీ అందరూ పరిచయం చేయాలనే దృఢ సంకల్పంతో ఆ యొక్క స్కూలు ప్రధానోపాధ్యాయుని కలవడం జరిగింది. ఆయన ఎవరు అని చెప్పేసి మీరు ఆశ్చర్యం కలగకపోదు. శ్రీ బ్రహ్మశ్రీ గోనుగుంట నాగేశ్వర శర్మ గారు ఆధ్వర్యంలో ఆ యొక్క వేద పాఠశాల జరుగుతూ ఉంది. ఎంతమంది ఉండ విద్యార్థులు ఉండొచ్చు అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇప్పటికీ అక్కడికి మన రెండు తెలుగు రాష్ట్రాల యొక్క విద్యార్థులు ఎక్కడి నుంచో కనీసం అని చెప్పేసి వంద మంది పైగా విద్యను అభ్యసించి, అలానే ఇంకా కొంతమంది ఇప్పుడు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వాళ్ళందరితో నేను ముఖాముఖిగా మాట్లాడడం జరిగింది. ఆ గుడి యొక్క గొప్పతనం, ఆ గుడి యొక్క ప్రాశస్త్యం గురించి, ఆ విద్యార్థులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి వాళ్ళు చక్కగా వేద పాఠశాలలో విద్యను అభ్యసించడం మన ఊరికే ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ, మా ఆ వేద పాఠశాల మన గ్రామంలో ఉండటం అదృష్టంగా భావించాలి మనందరం కూడా చెప్పేసినటువంటిది. అయితే ఇతను డాక్టరేట్ తీసుకోవడం జరిగింది, రెండు వేల ఇరవై రెండులో పాండిచ్చేరిలో తీసుకోవడం జరిగింది. అయితే ఏదన్నా క్వాలిఫికేషన్స్ ఉండాలి, అన్ని అర్హతలున్న వ్యక్తి ఆ పాఠశాల నడపడంలో చాలా కృతకృత్యులయ్యారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అతని మాటల్లో నేను విన్నాను, వారి వేద పాఠశాలను సందర్శించి ఆ విద్యార్థులతో నేను చక్కగా మాట్లాడటం, వారి గురించి, అలానే యొక్క వాళ్ళ భోజన సదుపాయాలు, వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చూస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏంటి అని చెప్పేసి అన్ని కులంకషంగా వాళ్ళతో చర్చించడం జరిగిందని చెప్పేసినటువంటిది. కానీ వేదాలు ఈరోజు మరుగున పడిపోతున్న శుభ సందర్భంలో విద్యార్థులు వచ్చి ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చినట్టుగా చిన్నారులు కనీసం ఉదయాన్నే ఏక్కుని నాలుగు గంటలకు లేచి వాళ్ళ దినచర్య ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటలకి కనీసం చెప్పేసి ఆ విద్యార్థులు చక్కగా విద్యాభ్యాసం కొనసాగిస్తూ వారు నిజంగా వాళ్ళ యొక్క డిసిప్లిన్ చూస్తే నాకు ఎంతో అద్భుతం అనిపించింది. చిన్నారులు వాళ్లే చక్కగా వాళ్ళు భోజనం ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళు ఒకళ్ళొకళ్ళు అని చెప్పేసి కోఆర్డినేషన్ చేసుకుంటూ వాళ్ళు సాగిస్తున్న జీవన విధానం చూస్తే నాకు చాలా అద్భుతం అనిపించింది. చిన్నారులతో కనీసం వాళ్ళ ఉచ్చారణ కనీసం చెప్పి వాళ్ళ మంత్రోచ్చారణ చేస్తుంటే కనీసం అందరూ ఏకకంఠంతో చేస్తుంటే నాకు ఎంతో ఆహ్లాదం అనిపించింది అని చెప్పేసినట్టు. ఇలాంటి పాఠశాల మన ఊర్లో ఉంటామని చెప్పేసినటువంటి ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించడం అని చెప్పేసి చాలా ఆనందదాయకం అని చెప్పేసినటువంటి. కాబట్టి గ్రామస్తులందరూ కూడా మీ అందరూ పరిచయం చేయాలని చెప్పి ఉద్దేశంతో నేను ఒక చిన్న చిరు ప్రయత్నం చేశాను అని చెప్పేసినటువంటిది. కులంకషంగా వాళ్ళ జీవన విధానం, వాళ్ళ యొక్క ఎలా ఏంటి ఎందుకు వచ్చారు అని చెప్పేసినంటే వాళ్ళు భవిష్యత్తు తరాలకి కనీసం చెప్పి మేము మార్గదర్శకంగా ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ఉప్పుగుండూరులో రావడం జరిగింది. ఉప్పుగుండూరు ప్రజలు వాళ్ళ ఆదరణ కనీసం అని చెప్పేసి మంచి యొక్క ప్లేస్లో కనీసం యొక్క ఈ పాఠశాల ఉండటం అని చెప్పేసినటువంటిది చాలా మాకు సంతోషం కలిగిస్తుంది. ఇలాంటి యొక్క ఉప్పుగుండూరులో మేము కనీసం విద్యను అభ్యసిస్తున్నామని చెప్పంటే మా తల్లిదండ్రులకి మాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంది అని చెప్పేసి విద్యార్థులు వ్యక్తం చేయడం జరిగింది. అలానే ప్రధానోపాధ్యాయులు నాగేశ్వర శర్మతో కూడా మాట్లాడడం జరిగింది. వారి మాటలు కూడా చక్కగా వారి యొక్క ఏ విధంగా బోధిస్తున్నారని చెప్పేసినటువంటి కూడా చక్కగా మీకు వీడియోలో మీకు చూపించడం జరిగింది. మీరు ఆదరించి కనీసం అని చెప్పేసి ఆ బిడ్డలు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆ బిడ్డలకు హితోధికంగా మీరు ఎంతో కొంత అని చెప్పేసి ఎప్పుడు కూడా అని చెప్పేసి వాడికి మీ బ్లెస్సింగ్స్ అందిస్తారని చెప్పి కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషివో, విజ్ఞాన పంటను పండించుటకై కరిగిన కృషివో, భవితను లిఖించు కలము పట్టిన మహర్షివో, ఆ దేవుని రూపము మార్చుకొని ఇలా పుట్టిన మనిషివో. కన్న పెగుముడికి రాత రాసినోడు బ్రహ్మైతే, బ్రతుకు రాత రాసిన నువ్వు మరో బ్రహ్మవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎప్పుడు చెప్పు చెప్పు
నేను భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాను. భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి?
నేను ఒంగోలు నుంచి వచ్చాను.
మీ అమ్మగారి పేరు?
శ్రీదేవి.
మీ నాన్నగారి పేరు?
మురళి.
ఏ ఎంతవరకు చదువుకున్నారు?
సెవెంత్.
సెవెంత్ వరకు.
నేను భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాను.
ఏం చదువుకున్నావు?
Tenth class.
Tenth class అయిపోయింది. అమ్మగారు ఏం చేస్తారు?
టైలర్.
నెక్స్ట్ నాన్నగారు?
పురోహితం.
Very good, okay. ఇష్టంగా ఉంది ఇది? ఇక్కడ రావడం ఇష్టంగా ఉందా?
ఇష్టమే.
ఇక్కడే బాగా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను.
బాగా జరుగుతుందా మంచి క్లాసులు ఇక్కడ?
చదువుతాను.
ఓకే. నెక్స్ట్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
భద్రాద్రి కొత్తగూడెం నుంచి వచ్చాను.
అమ్మగారు ఏం చేస్తారు?
హౌస్ వైఫ్.
నాన్నగారు
పురోహిత్యం చేస్తారు.
ఏం చదువుకున్నావు?
టెన్త్.
టెన్త్ వరకు చదువుకున్నావు. ఓకే.
నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి?
వరంగల్ నుంచి.
వరంగల్. అమ్మగారు నాన్నగారు Carpenter, very good.
హౌస్ కార్పెంటర్.
ఏది బాగా మంచిగా నేర్చుకుంటున్నావు. ఎంత చదువుకున్నావు నువ్వు?
Inter first year అయిపోయింది.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్ నుంచి ఇక్కడ ఇక్కడికి వచ్చేసావు. ఇక్కడ ఇక్కడికి వచ్చావు.
ఇక్కడికి వచ్చాను.
మంచిగా ఉంది ఇక్కడ, బాగా హ్యాపీగా ఉంది.
చాలా బాగుంది,
ఓకే, ఊరు నచ్చిందా?
చాలా నచ్చింది, బాగుంది.
మంచిగా ఉంది. క్లైమేట్ ఓకే.
నేను ఒంగోలు నుంచి వచ్చాను ఉప్పుగుండూరు వేద పాఠశాల నేర్చుకోవడానికి. మా తండ్రి సురేష్ లెక్చరర్, మాతృగారు house wife.
Lecturer
Ongole Raman Naidu college.
Ravan Naidu college. Just BTech లేకపోతే పాలిటెక్నిక్? పాలిటెక్నిక్. నాన్నగారు ఏ ఏ యొక్క బ్రాంచ్ చెప్తాడు?
ఐడియా లేదు.
ఐడియా లేదు. ఓకే.
టెన్త్ క్లాస్ వరకు చదువుకొని వేదం నేర్చుకోవడానికి వచ్చాను.
టెన్త్ క్లాస్ ఎక్కడ చదివారు?
మొత్తం ఎగ్జామ్ భాష్యం.
ఎక్కడ టెన్త్ క్లాస్ ఎక్కడ? ఏ స్కూల్? భాష్యం. ఫస్ట్ కాడ నుంచి భాష్యమేనా? ఫస్ట్ కాడ నుంచి. ఓకే.
నేను ఖమ్మం నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మమ్మీ పేరు శారద. నాన్నగారు పౌరోహిత్యం చేస్తారు. Mummy house wife. Tenth వరకు చదువుకున్నాను.
ఓకే. నీ పేరు?
అఖిల్.
ఓకే.
కావలి నుంచి వచ్చాను. మా నాన్నగారు కార్ మా నాన్నగారు భవానీ ప్రసాద్ కార్పెంటర్ వర్క్ చేస్తారు. మా అమ్మ హౌస్ వైఫ్. మా అమ్మగారి పేరు మల్లేశ్వరి.
ఓకే ఓకే నువ్వు ఎంత చదువుకున్నారు?
టెన్త్ టెన్త్ క్లాస్ అయిపోయింది.
టెన్త్ క్లాస్ అయిపోయింది.
నా పేరు సుబ్బరాయ శర్మ. నేను మార్కాపురం నుంచి వచ్చాను. మా నాన్నగారు కార్పెంటర్ why carpenter. మా నాన్న పేరు వెంకటనారాయణ. మా అమ్మ గోవిందమ్మ. మా అమ్మ వైఫ్.
ఓకే.
స్వరః మాత్రాబలం సామసంతానః సహనౌ యశః సహనౌ బ్రహ్మవర్చసం అధాతః సగంహితాయ. పంచస్వధికరణేషు. అధిలోకమధిజ్యోతిషం.
అభ్యుదయ కర్మణి మనుమయాది పంచబ్రహ్మ గణాన్ నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు. ఓం స్వస్తి భవంతో బ్రువంతు. ఆయుష్మతే స్వస్తి ఆయుష్మతే స్వస్తి ఆయుష్మతే స్వస్తి. గాయత్ర్యా.
అధ్యాత్మహవ్యే నమః సోమసత్యామిత్రం దేవం మిత్రధీయత్నో అస్తు. నమో రుద్రాయ నమః. కలసే వామదేవముఖోద్భవామయ బ్రహ్మాణమావాహయామి. ఘోరముఖోద్భవా విష్ణు బ్రహ్మాణమావాహయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం. మధ్యమకలశీశాన్యముఖోద్భవా విస్మద్ద బ్రహ్మాణమావాహయామి. ఓం సముద్రాయ అస్తు ఆపస్సంతు మనస్యమస్తు అక్షతం చారిష్టం చాస్తు. అభిమంత్ర్యా శేషం వృస్య విమృశ్య పుణ్యాహం దీర్ఘమాయురస్తు. ఆపస్సంతు మనస్యమస్తు.
పుష్టాంగరీషిణీ పాంతు పుండరీకాణి సముద్రస్య గృహాయ మే మంగళ్యం చాస్తు. నమోంగారమాదిం కృత్వా భవద్భిః అనుజ్ఞాతః పుణ్యం పుణ్యాహం వాచయిష్యే వాచ్యత. భద్రం పశ్యే ప్రియం సతో సతే దీర్ఘమాయుః.